Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. ఉమాసహస్ర వైశిష్ట్యము సప్తమ స్తవకము శ్లోకం 18 నుండి 25 వరకు. ఉమాసహస్ర వైశిష్ట్యము ద్వితీయ శతకము సప్తమ స్తవకము శ్లోకం 18. సంకల్పరక్తకణపాన వివృద్ధశక్త్యాం జాగత్సమాదకలయేశ్వరీ తే విభూత్యాం మాలాగ్నిచండశశిముండతనుత్రభేత్ర్యాం చాముండయా తనుషు దేవీ నకిం కృతం స్యాత్. తాత్పర్యము: సర్వేశ్వరి దేవి, మనోవ్యాపారములని రక్తబిందువులను త్రాగుట వలన పెంపొందిన శక్తిగల జాగ్రత్త సమాధి చేత మూలాధారగతమైన కులకుండాగ్ని అనడి చండాసురుని కవచముగు గ్రంథిని, చంద్రుడనడి ముండాసురుని కవచముగు గ్రంథిని నీవు ఛేదించితివి. అందువలన చాముండా అని పేరుగల నీ విభూతి మానవుల దేహమునందు చేయజాలినది ఏమి కలదు? శ్లోకం 19. త్వం లోకరాజ్ఞి పరమాత్ముని మూలమాయా శక్రే సమస్తసురభర్తిరి జాలమాయా ఛాయేశ్వరానంతరపుమాత్మని యోగమాయా సంసారసక్తహృదయేష్వసి పాశమాయా. తాత్పర్యము: జగదీశ్వరి జనని, నీవు పరమాత్మయందు మూలమాయగాను, దేవరాజుకు ఇంద్రుని యందు ఇంద్రజాలమాయగాను, సూర్యమండలముల మధ్యవర్తియగు నారాయణి యందు యోగమాయగాను, సంసార సక్త చిత్తులవు మానవుల యందు బంధమును గావించు మాయగాను ఉన్నావు. శ్లోకం 20. త్వం భూతభర్తిరి భవస్యనుభూతి నిద్రా సోమస్య పాతిరి బిడౌజసి మోద నిద్రా సప్తాశ్వబింబు పురుషాత్మని యోగ నిద్రా సంసారమగ్న హృదయేష్వసి మోహ నిద్రా తాత్పర్యము: అమ్మా, నీవు భూతపతి అయిన పరమేశ్వరుని యందు అనుభూతి నిద్రగాను, సోమరసమును త్రాగు ఇంద్రుని యందు ఆనంద నిద్రగాను, సూర్యబింబమునందరి విష్ణువునందు యోగ నిద్రగాను, సంసారమగ్నులు జనులకు హృదయములందు మోహనిద్రగాను ఉన్నావు. శ్లోకం 21. విష్ణుచకార మధుకైటభనాశనం యనుక్తః సహస్రదళ సంభవ సంస్థుతా సా కాళీ ఘనాఘ్ననభప్రహదేహశాలీనుగ్రహ తవాంబా భువనేశ్వరీ కోపి భాగః. తాత్పర్యము: అమ్మ జగదీశ్వరి, విష్ణు బ్రహ్మస్థయగు ఏ యోగనిద్ర నుండి మేల్కొని మధుకైటభులను సంహరించెనో, నల్లని కాటుక వంటి దేహము కలిగి ఆ యోగ నిద్రారూపిణి కాళి నీ అంశమే. శ్లోకం 22. విద్యుత్ ప్రభామయి మృదుశతమం ద్విషద్భిః చండ ప్రచండమఖిలక్షయా కార్యశక్తం యత్తే సవిత్రి మహిషస్య వధే స్వరూపం తచ్చింతనాదిహ నరస్య న పాపభీతి. తాత్పర్యము: అమ్మ, మహిషాసుర సంహార సందర్భమున నీవు ధరించిన రూపము విద్యుత్కాంతిమయము, శత్రువులు సమీపింపరానిది, తీవ్రమై సహింపరానిది, సర్వమును నశింపజేయు సామర్థ్యము గలది. అట్టి నీ స్వరూపము ధ్యానించుట వలన ఈ లోకమునందు మానవుని తమోరూపమగు పాపము నశించును. శ్లోకం 23. శంభునిశంభుమపి యా జగదేక వీరౌ శూలాగ్రశాంత మహసో మహతీ చకార సా కౌశికీ భవతి కాషాయశా కుశోదర్యాత్మాజ్ఞజా తవ మహేశ్వరీ కచ్చిదంశః. తాత్పర్యము: పరమేశ్వరి, గొప్పదైన కౌశికీదేవి తన శూలాగ్రముతో జగదేక వీరులైన శంభునిశుంభుల ప్రతాపమును శమింపజేసినది. స్వచ్ఛమైన కీర్తి కలిగి కృశోదరి అయి నీ దేహము నుండి జన్మించిన ఆ దేవి నీ అనిర్వచనీయమైన అంశ విశేషమే. శ్లోకం 24. మాయే శివే శ్రిత విపద్వినిహంత్రి మాతః పశ్య ప్రసాద భరశీతలయా దృశా మాం ఏషోహమాత్మజకళత్ర సుహస్తమేల్తో దేవీ త్వదీయ చరణం శరణం గతోస్మి. తాత్పర్యము: దివ్య తేజోమయి, కపట నాటక సూత్రధారిణి, మంగళరూపిణి, ఆశ్రిత కష్ట నివారిణి అమ్మా, అనుగ్రహముతో చల్లనైన చూపుతో నన్ను చూడుము. పుత్ర కళత్ర మిత్ర సహితుడనై నీ పాదములకు శరణాగతుడగుచున్నాను. శ్లోకం 25. ధిన్వంతు కోమల పదాః శివవల్లభాయాః చేతో వసంతి తిలకాః కవికుంజరస్య అనంధయస్తు చ పదాశ్రిత సాధు సంజ్ఞం కష్టం విధూయ సకలం చ విధాయ చేష్టం. తాత్పర్యము: కవివరుడనగు గణపతి నామధేయుడనగు నేను మృదుపదములతో వసంత తిలక వృత్తమును గావించిన ఈ స్తుతులు ఉమాదేవికి ప్రీతి కలిగించుగాక. కష్టమును తొలగించి సకలాభిష్టమును ప్రసాదించి తన పాదములను ఆశ్రయించిన సజ్జన సమూహమును కూడా ఆనందింపజేయుగాక. ఇది సప్తమ స్తవకము సమాప్తం. శ్లోకము అర్థము 18 నుండి 25 వరకు.